నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కరుడు కట్టిన ఉగ్రవాదులు భారతదేశాన్ని టార్గెట్ చేయడానికి bangladesh యూనివర్సిటీలను తమ అడ్డాలుగా మార్చుకుంటారట. bangladesh యూనివర్సిటీలోకి యథేచ్ఛగా ప్రవేశించి అక్కడ ఉన్న భారతీయ ముస్లింల బ్రెయిన్ వాష్ చేయడం ద్వారా లేదా భారతీయ విద్యార్థుల బ్రెయిన్ వాష్ చేయడం ద్వారా ఉగ్రవాద సంస్థలు తమ ఉగ్రవాద కార్యకలాపాలని స్పీడప్ చేయడం కోసం ఒక కొత్త వ్యూహంతో ముందుకు వస్తున్నారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తాను, ఎక్కడా మిస్ చేయకుండా చూడండి.
కరడుగట్టిన ఉగ్రవాద సంస్థలు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ రూట్ మార్చాయి. భారత యువకులను ఉగ్రవాదం వైపు మళ్లించడానికి కొత్త వ్యూహానికి తెరలేపాయి. ఇందుకు భారత పొరుగు దేశం bangladesh ని పావుగా వాడుకుంటున్నాయి. bangladesh విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న భారత ముస్లిం యువకులను టార్గెట్ చేసుకుని వారిని ఉగ్రవాదులుగా మార్చేందుకు ప్లాన్ చేస్తున్నాయి. ఇందుకోసం bangladesh కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా, జైషే కార్యకర్తలు రాడికల్ సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకుంటున్నాయని నిఘా వర్గాలు గుర్తించాయి. తోయిబా, జైషే కార్యకర్తలకు విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లోకి చట్టబద్ధమైన ప్రవేశం పొందేందుకు అవకాశం కల్పిస్తున్నారు. వర్సిటీలోకి ఎంట్రీ ఇస్తున్న వారు అక్కడ భారతీయ విద్యార్థుల బ్రెయిన్ వాష్ చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. పహల్గాం దాడికి కౌంటర్గా పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద గ్రూపులు LET, జేఎంలతో సంబంధం ఉన్న ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయడానికి భారతదేశం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిన కొద్ది రోజుల తర్వాత ఈ యాక్టివిటీస్ మొదలైనట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ గ్రూపులు విశ్వవిద్యాలయ ప్రాంగణాలకు సమీపంలో మదర్సాలను నిర్వహిస్తూ హాస్టళ్లు, ఇస్లామిక్ స్టడీ సర్కిల్, క్యాంపస్లోని భారత విద్యార్థులను టార్గెట్ చేసుకుని వారిని టెర్రరిజం వైపు మళ్లించేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగాలేని విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని వారికి డబ్బు ఆశ చూపి వారి మెదళ్లలోకి ఉగ్రవాదాన్ని జొప్పిస్తున్నాయని ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. సానుభూతి పరులుగా మారిన విద్యార్థులను బంగ్లా నుంచి నేపాల్, మయన్మార్ మీదుగా పాకిస్తాన్ తరలించి అక్కడ ఉగ్రవాద శిక్షణ ఇస్తున్నట్లు కనిపెట్టారు. జిహాదీ కార్యకలాపాలను సమర్థించుకోవడానికి సిఏఏ, బాబ్రీ మసీదు కూల్చివేత వంటి ఘటనలను చూపించి భారతదేశం ముస్లింలను అణచివేస్తుందని విద్యార్థులను రెచ్చగొట్టి ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నారు. తీవ్రవాద భావాలకు లోనైన భారతీయ విద్యార్థులకు ఉగ్రవాద శిక్షణ ఇచ్చి తిరిగి పంపుతున్నారు. వారిని స్లీపర్ సెల్స్ గా ఉపయోగించుకుంటూ అవసరమైన సమయంలో దాడులకు ప్రేరేపిస్తున్నారని నిఘా వర్గాలు గుర్తించాయి.
సో చూసారు కదా,
భారతదేశాన్ని అంతం చేయాలని ఉగ్రవాదులు దేశం లోపల దేశం బయట కూడా భారతీయుల్ని టార్గెట్ చేసుకొని ఆ తల్లి పాలను తాగిన రొమ్మునే గుద్దించడం కోసం వాళ్ళ మెదళ్లను ఎలా బ్రెయిన్ వాష్ చేస్తున్నారని. మరి ఇలాంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ని అభిమానిద్దామా? పాకిస్తాన్ తో సహా ఉగ్రవాదులందరినీ లేపేద్దామా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.